ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. మూడో రాశిలో చంద్రుడు, ఆరులో రాహువు, లాభంలో శుక్రుడు. ముఖ్య కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు ఏకాగ్రత చాలా అవసరం. చంచలత్వం లేకుండా మనోబలంతో పనిచేయాలి. చెడు ఊహించవద్దు, ఏదీ లోతుగా ఆలోచించవద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ఓర్పుతో వ్యవహరించండి. మీరు ఎంత శ్రమ చేస్తే అంత మంచి ఫలితాన్ని, శ్రమకు తగ్గిన ప్రతిఫలాన్ని పొందుతారు. ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధి ఉంటుంది. ధనపరంగా స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన సంపదలు సమకూరుతాయి. స్థిరాస్తుల విషయంలో జాగ్రత్త అవసరం. ఆవేశం లేకుండా ఏ పని చేయొద్దు. ఆత్మీయులతో సంప్రదించిన తర్వాతే నిర్ణయాలు తీసుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తగు జాగ్రత్తలు పాటించండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. సమయం ఎంతో విలువైనది అని గమనించండి. కాలం వృధా కాకుండా జాగ్రత్తగా బాధ్యతాయుతంగా పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. నిరంతర సాధన మేలు చేస్తుంది. దగ్గర వారితో విభేదించకుండా సామరస్య ధోరణితో ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా తగు జాగ్రత్తలు పాటించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఈ వారం కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
దశమంలో గురువు ఉన్నారు. ఏకాగ్రత కోసమే గురుగ్రహాన్ని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
శనగలు దానం చేయండి.